ప్రాచీన కాలంలో అసురులు చాలా బలవంతులయ్యారు. ఒకసారి మహిషాసురుడు అనే రాక్షసుడు కఠోర తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి ఎవరూ నన్ను చంపలేరు అనే వరం పొందాడు. ఆ వరబలం వల్ల అతను ఇంద్రలోకాన్ని ఆక్రమించి దేవతలను ఇంద్రలోకం నుండి తరిమేశాడు. దేవతలు చాలా బాధపడి బ్రహ్మ, విష్ణు, శివుని వద్దకు వెళ్ళి ఇప్పుడు మాకు రక్షణ ఇచ్చేది కేవలం ఒక శక్తి మాత్రమే అని ప్రార్థించారు. ఆ సమయంలో బ్రహ్మ, విష్ణు, శివుడు అలాగే దేవతలందరి కోపం, తేజస్సు ఒక్కటై ఒక ప్రభావవంతమైన జ్యోతి రూపం దాల్చింది. ఆ జ్యోతిలో నుండి వెలువడింది మహాదేవి, శ్రీ మహాచండీదేవి. శివుని నుండి త్రిశూలం, విష్ణువు నుండి చక్రాయుధం, వాయుదేవుడు నుండి విల్లు, ఇలా దేవతలందరూ తమ తమ దివ్యాయుధాలను అమ్మవారికి సమర్పించారు. సింహం మీద వాహనంగా ఎక్కి చండీదేవి యుద్ధానికి బయలుదేరింది. మహిషాసురుడు తన సైన్యంతో వచ్చి భీకరమైన యుద్ధం చేశాడు. అతను ఎద్దు రూపం, సింహం రూపం, ఏనుగు రూపం, చివరికి రాక్షస రూపం, ఇలా ఎన్నో రూపాలు మార్చుకుంటూ యుద్ధం చేశాడు. కానీ అమ్మవారు సింహస్వారిగా భీకరంగా పోరాడి చివరికి తన త్రిశూలంతో పొడిచి మహిషాసురుడిని సంహరించారు. అప్పటి నుండి ఆమెకు మహిషాసుర మర్దిని అనే నామం వచ్చింది. మహాచండీదేవి కథలోని మరో ప్రసిద్ధ కథ. మహిషాసురుడిని వధించిన తరువాత మరోసారి శుంభుడు, నిశుంభుడు అనే రాక్షసులు అధిక శక్తివంతులయ్యారు. వారు అన్ని లోకాలను జయించి చివరికి దేవతలను కూడా వశం చేసుకున్నారు. వారికి ఒక వార్త తెలిసింది. ఒక సుందరమైన దేవి ఉన్నది, ఆమె అసాధారణ శక్తివంతురాలు. వెంటనే శుంభుడు తన దూతలను పంపి ఆ దేవిని నాకు భార్యగా తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. దూతలు వెళ్ళి చండీదేవిని కోరగా ఆమె ప్రశాంతంగా సమాధానం ఇచ్చింది. నన్ను ఓడించి గెలిచినవాడు మాత్రమే నన్ను పొందగలడు. ఇలా యుద్ధానికి రంగం సిద్ధమైంది. మొదట శుంభుని సైన్యాధిపతులు యుద్ధానికి వచ్చారు. ధూమ్రలోచనుడు, చండముండు, ఎందరో అసురులు పోరాడినా వారందరినీ అమ్మవారు సంహరించారు. తరువాత రక్తబీజుడు అనే భయంకర రాక్షసుడు యుద్ధరంగంలోకి దిగాడు. అతనికి ఒక విశేష శక్తి ఉండేది. అతని రక్తపు ఒక్క బిందువు నేల మీద పడితే అక్కడి నుండి కొత్త రక్తబీజుడు పుడతాడు. యుద్ధరంగం అంతా రక్తబీజులతో నిండిపోగా దేవతలు భయపడిపోయారు. ఆ సమయానికి అమ్మవారి నుదుటి నుండి కాళికాదేవి అవతరించింది.
ఆమె భీకర రూపంతో రక్తబీజుని రక్తాన్ని తాగుతూ ఒక్క బిందువు నేలపై పడనీయకుండా చేసి చివరికి రక్తబీజుని సంహరించింది. ఇప్పుడు శుంభుడు, నిశుంభుడు స్వయంగా యుద్ధరంగంలోకి దిగారు. మహాప్రళయంలా యుద్ధం సాగింది. నిశుంభుడిని సంహరించిన తరువాత శుంభుడు అహంకారంతో ఇలా అన్నాడు. ఈ ప్రపంచంలో నువ్వు ఒంటరిగా శక్తివంతురాలు కాదు. నీ వెనుక అనేక దేవతల శక్తి ఉంది. అప్పుడు అమ్మవారు చిరునవ్వు నవ్వి, ఈ శక్తులన్నీ నాదే, నేనే ఈ రూపాల్లో వెలువడిన దాన్ని అని అన్న వెంటనే అన్ని శక్తులు తిరిగి అమ్మవారిలో లీనమయ్యాయి. అలా ఒంటరిగా ఉన్న చండీదేవి శుంభునితో మహాయుద్ధం చేసి చివరికి అతనిని కూడా సంహరించింది. అన్ని రాక్షసులు నశించగా దేవతలు తమ లోకాలలోనికి తిరిగి చేరుకున్నారు. వారందరూ కలిసి, ఓ మహాదేవి, నీవు ధర్మాన్ని కాపాడావు, భక్తుల రక్షకురాలివి, లోకాలలో శాంతి నీ వల్లే నిలుస్తుంది అని స్తుతించారు. ఇలా శ్రీ మహాచండీదేవి అవతారం చెడు శక్తులను, రాక్షస శక్తులను నాశనం చేసి ధర్మాన్ని రక్షించడానికే జరిగింది. అందుకే దేవీ మహత్యం చదివితే అన్ని దోషాలు తొలగిపోతాయి, కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి. మహిషాసుర మర్దిని, రక్తబీజ వధ, శుంభ నిశుంభుల యుద్ధం వంటి పాఠాలు ఆమె అవతారంలోని గొప్ప మహిమను చూపుతాయి.